అల్హమ్దులిల్లా, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. ఈనాటి ఇఫ్తార్ కార్యక్రమానికి హాజరైనటువంటి సోదరులారా, మీ అందరికీ ఈ కార్యక్రమంలో నేను సాధారణంగా ఒక ముస్లిం సోదరుడు ఇతర ముస్లిం సోదరుని కలిసినప్పుడు వాడే ఒక పదం ఉంటుంది, మీరు అందరూ వినే ఉంటారు. దాని అర్థం కూడా జస్ట్ మీకు పరిచయం చేద్దామని చెబుతున్నాను. అస్సలాము అలైకుం, ఆ పద్ధతిలో నేను మీ అందరినీ ఆహ్వానిస్తున్నాను. జనరల్గా మనం కలిస్తే ఉంటాం good morning sir, good afternoon sir అని అంటూ ఉంటాం కదా. దీని అర్థం ఏమిటంటే మీరు చల్లగా ఉండుగాక, ఆ సృష్టికర్త మీ అందరినీ పై శుభాన్ని, శాంతిని, కరుణను కురిపించుగాక అని దాని అర్థం. దాన్ని పరిచయం చేద్దామని. సోదర సోదరులారా, ఇది నిజంగా కూడా శుభదినం, చాలా మంచి పరిణామం కూడా. ఆ సృష్టికర్త గురించి చర్చించుకోవడానికి ఇఫ్తార్ కార్యక్రమంలో మనమందరము ఇలా కలిసి మెలసి అన్నదమ్ముల్లా కూర్చొని మనకు ఎంతో విలువైన సమయాన్ని ఇక్కడ కేటాయించి ఈ రోజు రావడం చాలా శుభ పరిణామం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా అనేకం జరగవలసి ఉన్నది నేటి పరి ప్రస్తుత పరిస్థితుల్లో. ఎందుకంటే దేశ పరిస్థితులు మనం చూస్తున్నాం, ప్రతిరోజు దిగజారుతూ పోతున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి సోదర భావాన్ని పెంపొందింపజేసే, ఒకరిని ఒకరు అర్థం చేసుకునే, మన మధ్య ప్రేమ ఆప్యాయత పెంచే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారికి నేను శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఇలాంటివి ఇక ముందు ఇంకా చాలా జరగాలని కూడా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. అయితే సోదరులారా, ప్రస్తుతం పవిత్ర రమజాను నెల గడుస్తూ ఉంది. పవిత్ర రమదాను నెలలో మనం ఇక్కడ ఉన్నాము. ఆ రమదాను నెలలో ముస్లిం సోదరులు చేసేటువంటి ఇఫ్తార్ పార్టీ సందర్భంగా మనం ఇక్కడ సమావేశం కావటం జరిగింది. సోదరులారా, మీకు అందరికీ తెలుసు, రమజాను నెల రాగానే ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. కేవలం ఇది రమజాన్ నెలలో కాదండి, మన హైందవ సోదరులకి కార్తీక మాసం మీరు చూడండి, కార్తీక మాసం వచ్చినప్పుడు మన హైందవ సోదరుల కుటుంబాలు ఒక ఆధ్యాత్మిక వాతావరణాన్ని క్రియేట్ చేస్తాయి. అట్లనే మన క్రైస్తవ సోదరులు డిసెంబర్ నెల ఫస్ట్ కానించి దాదాపుగా జనవరి నెల చివరి దాకా అదొక రకమైన ఆధ్యాత్మిక వాతావరణం. ఎవరి మతాలకు ఒక్కొక్క నెలలో ఒక ఆధ్యాత్మిక వాతావరణం మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే పవిత్ర రమజాను నెలకు మరి ఆ పవిత్రత ఎలా వచ్చింది అనే విషయాన్ని మన మిత్రుడు ఖాజా మియా గారు ఇప్పుడే మీ ముందు ఒక వాక్యాన్ని పఠించి వినిపించడం జరిగింది.
అయితే ఆ వాక్యంలో ఏమి చెప్పడం జరిగింది అంటే, అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురాన్లో ఏమనంటున్నా అంటే, పవిత్ర ఖురాన్ అవతరించిన నెల రమజాను నెల. ఆ గ్రంథం మానవులందరికీ మార్గదర్శకం. కేవలం అది ముస్లింల గ్రంథం కాదు, మానవులందరికీ మార్గదర్శకం, రుజుమార్గం చూపే, సత్యాన్ని అసత్యాన్ని విడమర్చి చెప్పే స్పష్టమైన బోధనలు అందులో ఉన్నాయి. కాబట్టి ఇక నుంచి ఆ నెలను పొందే వ్యక్తి తప్పనిసరిగా విధిగా ఆ నెల అంతా ఉపవాసాలు ఉండాలి అని అక్కడ తెలియజేయటం జరిగింది. రెండో అధ్యాయం నూట ఎనభై ఐదో వాక్యంలో ఈ విషయాన్ని తెలియజేయటం జరిగింది. అయితే సోదరులారా, మనంతా మనది ఒక ప్లూరల్ కమ్యూనిటీ కల్చర్, అంటే అందరము కలిసి మెలిసి ఉండే ఒక సంస్కృతి మనకాడ ఆ సృష్టికర్త దయ వల్ల జరుగుతుంది. అన్నదమ్ముల లెక్క అందరం ఉన్నాం. అయితే మీ ఇరుగు పొరుగున ఉన్న ఇరుగు పొరుగునున్న ముస్లిం కుటుంబాలను కానీ, మీ మిత్రులు, మీ కొలీగ్స్ ఉన్న ముస్లిం సోదరులను మీరు గమనించినట్లయితే వారు పవిత్ర రమజాను నెలలో ముఖ్యంగా మూడు పనులు చేస్తారు. రమజాను నెలలో వారు ప్రధానంగా చేసేటువంటి పనులు మూడండి. ఒకటి అదేంటిది అంటే ఉపవాసం ఉండటం, ఇది మీకు అందరికీ పరిచయమే, ఉపవాసం రోజా ఉండటం. రెండవది ఖురాన్ గ్రంథాన్ని అత్యధికంగా పఠించడం, దాన్ని అధ్యయనం చేయటం, దాన్ని అవగాహన చేసుకోవటం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మూడవది ఏంటిదంటే వారు చేసే మూడవ ముఖ్యమైన పని జకాత్ ఇవ్వటం వారు చేస్తూ ఉంటారు. అయితే సోదరులారా, ఈ మూడింటిని గురించి సంక్షిప్తంగా ఒక రెండు ముక్కల్లో నేను మీకు వాటి గురించి వివరించే ప్రయత్నం చేస్తాను. ఎందుకు అంటే మనం ఒకరినికొకరు అర్థం చేసుకోవటానికి, మన మధ్య ఉన్న అపోహలు అపార్థాలు దూరం కావడానికి, మన మధ్య ఒక అండర్స్టాండింగ్ రావటానికి మాత్రమే ఈ దీని యొక్క వివరణ. అయితే దానివల్ల మరి సమాజానికి ఏమి ప్రయోజనం అనే విషయాన్ని కూడా మనం ఇక్కడ ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సోదరులారా, ఉపవాసం, రోజా, మరి దీని గురించి ఇప్పుడే మన మిత్రుడు ఒక వాక్యాన్ని పఠించి వినిపించారు. ఏమని? ఓ విశ్వసించిన ప్రజలారా, ఉపవాసం మీకు విధిగా నిర్ణయించబడింది. ఇది కేవలం మీకే కాదు, మీకు పూర్వం ప్రవక్తలను అనుసరించే అనుచరులకు కూడా విధించబడింది. తద్వారా మీలో భయభక్తులు, దైవ భీతి జనించే అవకాశం ఉంది అని ఖురాన్ గ్రంథం తెలియజేస్తుంది. ఈ వాక్యంలో సృష్టికర్త ఏమంటున్నాడంటే, ఓ ముస్లింలారా, ఉపవాసం ఏదో మా దాంట్లోనే ఉంది అని అనుకోమాకండి. గతంలో ఏ ఏ ప్రాంతంలో, ఏ ఏ కాలంలో, ఏ ఏ ప్రజలకు ప్రవక్తలు, మునులు, ఋషులు, యుగ పురుషులు వచ్చారో ఆయా సమాజాలలో కూడా ఉపవాసం అనే ఆ ఏమంటారు ఆరాధనా విధానం తప్పకుండా ఉంది. అందుకోసమే మన మిత్రుడు చెప్పినట్లు హైందవ సోదరులు కూడా ఉపవాసం ఉంటారు, వివిధ సందర్భాల్లో ఉపవాసం ఉంటారు. కాకపోతే ఉపవాసం ఉండే పద్ధతిలో స్వల్ప తేడాలు ఉంటాయి. అట్లనే మన క్రైస్తవ సోదరులు కూడా కఠినంగా నలభై రోజుల దాకా ఉపవాసం ఉంటారు. అంటే ఉపవాసం అనేది అన్ని ధర్మాలలో కామన్ గా ఉన్న దైవ ఆరాధన విధానం. మరి ఆ ఉపవాసాల వల్ల, ఆ ఉపవాసం అంటే ఏమిటి, దానివల్ల మనం సాధించేది ఏమిటి అనే విషయాన్ని గనక మనం పరిశీలించినట్లయితే సోదర మహాశయులారా, ఉపవాసం అంటే ఆ సృష్టికర్త, ఆ విశ్వ ప్రభు ఎవరైతే ఉన్నాడో ఆయన చూపిన పద్ధతిలో, ఆయన ఆజ్ఞల ప్రకారం ఉషోదయం నుంచి, అంటే దాదాపుగా ఉదయం నాలుగు ఐదు గంటల నుంచి సాయంత్రం ఆరు ఏడు గంటల అప్రాక్సిమేట్లీ ఒక అర్ధ గంట అటు ఇటుగా ఒక నిర్ణీత సమయం వరకు ఏమీ తినకుండా, ఏమీ త్రాగకుండా, సంభోగానికి దూరంగా ఆయన ఆజ్ఞ మేరకు ఉండటాన్నే ఉపవాసం అంటారు. మరే ఇలా ఒక మనిషిని ఆకలి దప్పులతో ఉంచటం వల్ల ఆయనకేం వస్తుందండి? మనిషిని ఉపవాసం ఉంచడం వల్ల ఆయనకేమైనా లాభమా సృష్టికర్తకు? అంటే ఉపవాసం యొక్క లక్ష్యం గురించి అది ఎవరున్నా కానీ ఉపవాసం యొక్క లక్ష్యం ఏం చెప్పడం జరిగిందంటే మీలో దైవభక్తి జనించాలి. అంటే సెల్ఫ్ కంట్రోల్, నిగ్రహ శక్తి, ఆత్మను నిగ్రహించుకునే శక్తి జనించడమే ఉపవాస లక్ష్యం. ఇప్పుడు మీరు అడగవచ్చు, మీరు ఆలోచన, అరే ఆకలి దప్పులతోటి ఉంటే మనలో సెల్ఫ్ కంట్రోలింగ్ ఎలా వస్తుందండి అని. ఎలా అంటే మిత్రులారా, అది చలికాలం కావచ్చు, ఎండాకాలం కావచ్చు, అది వర్షాకాలం కావచ్చు. మనం మామూలు సమయంలో ఉదయం నాలుగింటికి ఐదింటికి లేవాలంటే ఎంతమందికి మనసు ఒప్పుతుంది చెప్పండి? బా పొద్దున్నే లేవాలనా, ఇలా ఆదివారం రోజు కూడా పడుకోనివా అనే అనే వాళ్ళం ఉన్నాం మనం అందరం చాలా మంది. అది మన రోజువారీ జీవితంలో. అదే ఉపవాస కాలంలో అది ఏ కాలమైనా సరే ఉదయం నాలుగు గంటలకి తప్పనిసరిగా లేవాలి. ఆ నిర్ణీత సమయంలో నువ్వు వండుకోవాలి, తినాలి ఒక ఒక హద్దు వరకు. ఆ తర్వాత సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉండాలి. మరే నీవు ఒకవేళ ఒంటరిగా ఇంట్లోనో లేదా వేరే ఎక్కడికోనో పోయే అవకాశం లభించి అక్కడ మంచి ఎండాకాలం గట్టిగా దప్పికైతుంటది, కానీ నీకు తినే అవకాశం లభించినా తినడు, త్రాగడు. ఎందుకు? వామ్మో ఉపవాసం భంగం అవుతుంది, ఆ పైనున్న దేవుడు నన్ను చూస్తున్నాడు, ఆయనకు తెలిసిపోతుంది అని. ఇలా ఎన్ని రోజులు చేస్తాడండి?
ముప్పై రోజులు. క్రైస్తవ సోదరులు అయితే నలభై రోజులు. అదే మన హైందవ సోదరులు కూడా వివిధ రకాలుగా పదిహేను రోజులు, ఒక్కో రోజు లేదా ముప్పై రోజులు, ఇలా వివిధ రకాలుగా ఉంది. మనిషి ఏమి ఉపవాస కాలంలో ఏమీ తినకూడదు. ఆయన నన్ను చూస్తున్నాడు, ఆయనకు జవాబు చెప్పుకోవాల్సి వస్తుంది, నా ఉపవాసం భంగం అవుతుంది అని ఇక్కడ ఏం చేస్తున్నాడు? తనను తాను నిగ్రహించుకుంటున్నాడు, సెల్ఫ్ కంట్రోల్ చేసుకుంటున్నాడు. ఆ విధంగా దైవ భీతిని తనలో జనింపజేసుకుంటున్నాడు. అయితే ఉపవాస లక్ష్యం కేవలం ఆ కాలం వరకే నీవు దైవభీతి జనింపజేసుకొని సాయంత్రం ఏడు కాగానే నీ జీవితం నీ ఇష్టం కాదండి. ఈ ముప్పై రోజులు ఏదైతే నువ్వు ట్రైనింగ్ తీసుకున్నావో, ఏదైతే శిక్షణ పొందావో, ప్రతి విషయంలో కూడా ఆయనకి ఇష్టమైతేనే చెయ్యాలి, ఆయన చేయమంటేనే చెయ్యాలి ఆ సృష్టికర్త, లేకపోతే చెయ్యొద్దు అని ఏదైతే నీవు నీవు శిక్షణ పొందావో దానిని మిగిలిన పదకొండు నెలలు ఆచరించాలి. మిగిలిన పదకొండు నెలలలో ఏవైతే చెయ్యకూడని పనులున్నాయి, ఏమున్నాయి? మద్యపానం జోలికి పోవటం, స్త్రీల జోలికి పోవటం, ఇతరులపై దౌర్జన్యం చేయటం, లంచం ఇవ్వటం, లంచం తీసుకోవటం, వడ్డీ తీసుకోవటం, ఇతరులను హింసించడం, ఇతరులను కష్టపెట్టడం, అన్ని రకాల చెడులకు దూరంగా ఉండాలి. అప్పుడే నీ ఉపవాసం సార్థకమైనట్లు, ఉపవాసం వల్ల నువ్వు ప్రయోజనం పొందినట్లు. అది ఏ సోదరులైనా, ఏ ధర్మ సోదరులైనా. అందుకోసమే ఒక ప్రవచనంలో చిట్ట చివరి దేవుని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, ఎవరైతే ఉపవాసం ఉండి కూడా, ఉపవాసం నుంచి శిక్షణ పొంది కూడా ఆ అసత్యం పలకడం, చెడులపై ఆచరణను వదులుకోడో అలాంటి వ్యక్తి ఆకలి దప్పులతో ఉండటం ఆ సృష్టికర్తకు ఇష్టం లేదు అన్నారు. అంటే ఉద్దేశం ఏమిటి? ఉపవాసం నీకేదైతే ట్రైనింగ్ ఇచ్చిందో, శిక్షణ ఇచ్చిందో, ఉపవాస కాలంలో అన్నం కూడా ముట్టవు. ఎందుకు ముట్టవు? ఇది తినకూడదు, ఆయన వద్దన్నాడు కాబట్టి ఆగిపోతున్నా. మరి మిగిలిన కాలంలో ఈ చెడులు చేయొద్దు అంటుండు, మరి ఇప్పుడు ఎందుకేనో ఆయన మాటని? అంటే నీవు ఉపవాసం ద్వారా సరైన శిక్షణ పొందనట్లయితే ఒకవేళ నువ్వు మిగిలిన పదకొండు నెలలో ఆచరించకపోతే. అందుకోసమే మరొక ప్రవచనంలో ఆ ప్రవక్త గారు ఏమన్నారంటే, ఎవరైతే మరొక ప్రవచనాలు ఎవరున్నారంటే, ఎవరయ్యా చాలా మంది ఉపవాసాలు ఉంటారు కానీ వారికి ఆకలి దప్పులు తప్పితే ఏమీ లభించవు. చాలా మంది రాత్రిపూట నిద్ర మేల్కొని ఆరాధనలు చేస్తారు కానీ వారికి నిద్ర మేల్కొలుపు తప్పితే ఏమీ లభించవు అని ఎవరిని ఉద్దేశించి అన్నారండి? ఉపవాసాల ద్వారా ఒక సత్ప్రవర్తన నేర్చుకోకపోతే అవి నిష్ప్రయోజనం అని తెలియజేశారు. అంటే ఉపవాసం అనేది ఒక మనిషిని మానవతావాదిగా తయారు చేస్తుంది. ఇంకా ఉపవాసం వల్ల మనకు ఆకలి బాధ, బీదవాడి ఆకలి బాధ అంటే ఏందో తెలుస్తుంది, మెతుకు మెతుకు విలువ తెలుస్తుంది మనకు ఉపవాసం వల్ల.
ఎందుకు? పొద్దుగూకులు ఆకలితో ఉన్నప్పుడు మనకు ఆహారం విలువ తెలుస్తుంది. మనం చూడండి, ఎన్ని ఫంక్షన్లో, అనేక కార్యక్రమాల్లో ఎంత ఆహారాన్ని వృధా చేస్తున్నాం. అనేక స్వచ్ఛంద సేవా సంస్థలు ఆహారం వృధా చేయమాకండి, మాకిండి మేము పంచుతామని చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. ఇలా ఉపవాసం ఉండటం వల్ల ఆహారం విలువ తెలుస్తుంది, నీటి విలువ తెలుస్తుంది. అదేవిధంగా మనిషి యొక్క స్వయంగా ఆరోగ్యం కూడా బాగుపడుతుంది. ఎందుకు? జీర్ణ వ్యవస్థకి పదిహేను గంటలు రెస్ట్, దాదాపుగా పద్నాలుగు పదిహేను గంటల రెస్ట్ వల్ల మన బాడీ జీర్ణ వ్యవస్థ సెట్ అయిపోతుంది. ఇది రోజా యొక్క ప్రయోజనం మిత్రులారా. ముస్లిం సోదరులు రమజాను నెలలో ముఖ్యంగా చేసే మొదటి పని. ఇక రెండవ పని, ముస్లిం సోదరులు, మన ఇరుగు పొరుగున ఉండేటువంటి ముస్లిం సోదరులు ఆ ముఖ్యంగా చేసే రెండవ పని ఏమిటంటే ఖురాన్ను అత్యధికంగా పఠించడం. అయితే సర్వసాధారణంగా సోదరవాసులారా, ఒక అపోహ ఉంది మన సమాజంలో. అదేందో చెప్పనా? వేదాలు అనగానే హిందూ సోదరుల గ్రంథాలు, బైబిల్ అనగానే ఇది క్రైస్తవులది, ఖురాన్ అనగానే ఇది ముస్లింలది అనేది ఒక అపోహ ఉందండి. మనం ఇప్పుడు ఆకాశం కింద కింద కూర్చున్నాం. ఆకాశం ఎవరిదండి? ఈ భూమి ఎవరిది? ఈ నీరు ఎవరి? ఈ గాలి ఎవరిది? ఇది కేవలం ఒక మతస్థులదా? కాదు కదా. ఏ విధంగానైతే ప్రకృతి అందరిదో, ఆ ఆకాశం నుంచి వచ్చిన గ్రంథాలు అందరివి. ఇవి కేవలం ఒక జాతికి ఉద్దేశించినవి కావు. కాకపోతే ఆ గ్రంథాలు ఒకటి ముందు ఒకటి వెనక వచ్చాయి, వేరు వేరు భాషల్లో వచ్చాయి. కానీ గ్రంథాలు మాత్రం, ఆకాశ గ్రంథాలు మాత్రం అవి అందరివి. వాటిని మనం గౌరవిస్తాం, వాటిని ఆ పఠిస్తాము, వాటి ప్రకారం మన జీవితాలను చక్కదిద్దుకున్నాం. అయితే సోదరవాసులారా, సోదర మహాశయులారా, మీకు ఆ ఖురాన్ గ్రంథం నుంచి ఒక రెండు ముక్కల్లో సంక్షిప్త పరిచయం చేసే ఆ సంక్షిప్తంగా పరిచయం చేస్తాను. అదేంటిదంటే, ఖురాన్ను చదివే అవకాశం పైనున్న సృష్టికర్త దయ వల్ల నాకు భగవద్గీత, బైబిల్, ఖురాన్ మూడు చదివే అవకాశం లభించింది. మా ఇంట్లో మీరు రండి, బైబిల్ ఉంటుంది, ఒకవైపు భగవద్గీత ఉంటుంది, ఒకవైపు ఖురాన్ ఉంటుంది. అయితే ఆ ఖురాన్ గురించి ఖురాన్ గురించి సంక్షిప్త పరిచయం చేసినట్లయితే, చాలా మందికి మనలో ఆ ఖురాన్ను చదివే అవకాశం లభించింది, కొద్ది మందికి కొద్ది మందికి లభించలేదు. కాబట్టి అటువంటి వారిని ఉద్దేశించి నేను చెప్పే విషయం ఏమిటంటే, ఖురాన్లో ప్రాథమికంగా మౌలికంగా పునాది లాంటి నాలుగు విషయాలు ఉన్నాయండి. ఖురాన్లో ప్రాథమికంగా పునాది లాంటివి నాలుగు విషయాలు ఉన్నాయి. ఖురాన్ తెలియజేసే ప్రాథమిక విషయం ఏంటిదంటే, ఓ మానవులారా, మీరంతా ఒకే తల్లి తండ్రి సంతానం. ఈ విషయాన్ని ఖురాన్ గ్రంథంలో నాలుగో అధ్యాయంలో ఒకటో వాక్యం ఫస్ట్ లైన్లో ఇలా ఉంటది. ఏమనంటే, ఓ మానవులారా, మీ ప్రభువుకు భయపడండి, ఆయన ఒకే జంట నుంచి మిమ్మల్ని భూమిపై వ్యాపింపజేశాడు.
అంటే మనమందరం ఒకే తల్లి తండ్రి సంతానం. దానినే మన క్రైస్తవ సోదరులు, ముస్లిం సోదరులు ఆదం హవ్వ అంటారు. మన హైందవ సోదరులు ఆది దంపతులు అంటారు. మనం పదం విని ఉన్న ఆది దంపతులు ఎవరైతే ఉన్నారో వారి సంతానమే మనం. కాబట్టి ప్రపంచ మానవాళి అంతా ఒకరికొకరు బంధువులం, చుట్టాలం, సోదరులం. ఇది ఖురాన్ ఇచ్చే ప్రాథమిక మౌలిక సందేశం. ఈ విషయం గురించే చిట్ట చివరి దేవుని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారంటే, మానవులారా, మీరు అంతా ఒకే తల్లి తండ్రి బిడ్డలు. మీలో నల్లవానికి తెల్లవానిపై గాని, తెల్లవానికి నల్లవానిపై గాని, ఒక అరబ్బు వాడికి అరబ్బు కాని వాడిపై గాని, అరబ్బు కాని వాడికి అరబ్బు వాడిపై గాని ఎటువంటి ఆధిక్యత లేదు. చూడండి, ఇప్పుడు జాతి ఆధిక్యత కోసం రోజు పిస్తోల్ తీసుకొని చంపేస్తుండు తెలుసా మీకు? అమెరికాలో అమెరికాలో తెల్లవాడు నల్లవాడిని మీరిక్కడొచ్చి మా దేశాన్ని ఆక్రమిస్తాను కాల్చి చంపుతుండు. కానీ పవిత్ర గ్రంథాలు, అది ఏ గ్రంథం తీయండి మీరు, ఖురాన్ తీయండి, బైబిల్ తీయండి, వేదాలు తీయండి, మీరంతా ఒకే తల్లి తండ్రి సంతానమని పవిత్ర గ్రంథాలు మనకు తెలియజేస్తున్నాయి. ఇది ప్రాథమిక విషయం. ఇక ఆ ఖురాన్ తెలియజేసే ప్రాథమిక మౌలిక రెండవ అంశం ఏమిటంటే, ఏ విధంగానైతే పూర్తి మానవాళి ఒకే జాతియో ఒకే జాతినో ఒకే తల్లి తండ్రి సంతానము, అదే విధంగా మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త, యజమాని, ప్రభువు, ఆ పరిపోషకుడు, ఉపాధి ప్రదాత కూడా ఒక్కడే. ఆయనను మీరు మీ మీ భాషలలో ఏ ఏ పేర్లతో పిలుచుకుంటారో పిలుచుకోండి. ఆయననే మనం సంస్కృతంలో ఈశ్వర్ అంటాం, హిబ్రూ భాషలో యెహోవా అంటాం, తెలుగులో దేవుడు అంటాం, ఇంగ్లీష్లో గాడ్ అంటాం, హిందీలో ఖుదా అంటాం, అరబీలో అల్లా అంటాం. అంతేకాని వివిధ మతాల వారికి వివిధ దేవుళ్ళు లేరు అనేది ఖురాన్ ఇచ్చే రెండో ప్రాథమిక సందేశం. ఇంకా ఆ సృష్టికర్త గురించి ఖురాన్ ఏమంటుందంటే, మహాశైలారా, ఆయన ఆయనను ఆయనను మీ చూపులు అందుకోలేవు, ఆయనను మీ చూపులు అందుకోలేవు, ఆయన మీ చూపులను అందుకుంటాడు అంటుంది పవిత్ర గ్రంథం. అంటే ఏమిటి? ఆయనను మనం కంటితో చూడలేము, కానీ ఆయన మనందరినీ చూస్తున్నాడు, ఒకే చూపులో చూస్తున్నాడు, వింటున్నాడు, ఆయన అన్నీ వినేవాడు. ఇంకా ఆ పవిత్ర గ్రంథాలు ఏమంటున్నాయంటే, ఆయన తల్లి తండ్రి లేనివాడు, ఆయన ఎప్పుడు ఎప్పుడు సజీవంగా ఉండేవాడు, నిత్యుడు, అనంతుడు. ఆయన లాంటి ఉదాహరణ ఇలా ఉంటాడు అని చూపటానికి ఒక మోడల్ లేదు అనేది ఖురాన్ తెలియజేసే రెండవ ప్రాథమిక అంశం. ఇంకా సోదర మహాశైలేరా, ఖురాన్ యొక్క మూడవ ప్రాథమిక అంశం ఏమిటంటే, మరణానంతర జీవితం, మరణానంతరం మరొక జీవితం ఉంది అనేది. అయితే మనలో వారు ఎవరు ఏ మతస్థులైనా, ఏ ధర్మాన్ని నమ్మేవైనా, దేవుణ్ణి నమ్మని వాడైనా, నాస్తిక సోదరులైనా సరే, వారు కమ్యూనిస్టు సోదరులైనా సరే, ఒక సత్యాన్ని తప్పకుండా ఒప్పుకుంటారు. అదేంటిది? మృత్యు. మృత్యువును కాదనే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనం కాలం గడుస్తుంది, వయసు మీద పడుతుంది, మృత్యువుకి దగ్గరవుతున్నాం. మరి మృత్యు తర్వాత ఏమిటి? What next? తర్వాత ఏంటిది పరిస్థితి అంటే దానికి మన పవిత్ర గ్రంథాలు ఏమంటున్నాయంటే జాతస్య మరణం ధ్రువం అని మనకు సంస్కృతంలో ఒక శ్లోకం ఉంది. దాన్నే అరబీలో కుల్లు నఫ్సిన్ జాయికతుల్ మౌత్ అంటే పుట్టిన ప్రతివాడు గిట్టక తప్పదు. మరి చనిపోయిన తర్వాత ఏంటిది? చనిపోయిన తర్వాత ఓ మానవులారా మరొక జీవితం ఉంది, అది శాశ్వత జీవితం. ఇప్పుడు ఇక్కడ ఏదైతే జీవితం మనం గడుపుతున్నామో ఇది తాత్కాలిక జీవితం, టెంపరరీ లైఫ్. Temporary life ఇది వాస్తవం. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక ఏమంటారు బర్త్ డేట్ ఉంటుంది, ఒక ఎక్స్పైరీ డేట్ ఉంటుంది. This is the temporary life. కానీ ఏదైతే మరణించిన తర్వాత లభించబోయే జీవితం ఉందో అది శాశ్వత జీవితం. అది స్వర్గ రూపంలో లేదా నరక రూపంలో ఉంది. అది లభించడం అనేది ఇహలోకంలో మనం చేసే కర్మలపై ఆధారపడి ఉంటుంది అనేది ఖురాన్ తెలియజేసే రెండవ ప్రాథమిక మౌలిక అంశం. ఇక ఖురాన్ యొక్క చివరి ప్రాథమిక ప్రాథమికంగా అది యొక్క దాని సందేశం ఏంటిదంటే, ఈ సందేశాలను తెలియజేయడానికి ఎప్పుడెప్పుడైతే మానవ జాతి దేవుణ్ణి మరచి పాపాలలో లోతుగా కూరుకొని పోయిందో అప్పుడు మానవాళికి దారి చూపటానికి ఆ దయా ఆ దేవుడు కరుణామయుడు కృపాకరుడు కాబట్టి మానవాళిని అజ్ఞానం నుంచి వెలుగులోకి తీసుకురావటానికి వేరువేరు కాలాలలో, వేరువేరు ప్రాంతాలలో, వేరువేరు భాషలలో అనేక మంది పుణ్యాత్ములను ప్రవక్తలుగా, మునులుగా, ఋషులుగా, బోధకులుగా ఎంపిక చేసి వారి ద్వారా దేవుని గ్రంథాలను, దేవుని సందేశాన్ని మానవాళి కోసం పంపడం జరిగింది. ఆ విధంగా మన భారతదేశంలో కూడా అనేక మంది ప్రవక్తలు వచ్చారు. ఆ ప్రవక్తల పరంపరలో వచ్చిన గ్రంథాలే ఇక్కడ ఉన్నటువంటి పవిత్ర గ్రంథాలు. ఇందాక మన మిత్రుడు చెప్పినట్టు ఈ విధంగా భూమి మీదికి వేరు వేరు కాలాల్లో ఒక లక్ష ఇరవై నాలుగు వేల పైచిలుకు ప్రవక్తలు, పుణ్యాత్ములు వచ్చారు దేవుని గురించి పరిచయం చేయడానికి. వారిలో చిట్ట చివరి ప్రవక్త మొహమ్మద్ ప్రవక్త గారు ఆ సౌదీ అరేబియా దేశంలో రావడం జరిగింది. ఆయనపై వంచిన చివరి దేవుని గ్రంథం ఖురాన్. ఈ ప్రాథమిక నాలుగు అంశాలు ముఖ్యంగా ఖురాన్ తెలియజేసే సందేశం. ఇవే కాక మానవ జీవితానికి సంబంధించిన, అది వ్యక్తిగత జీవితం కానివ్వండి, కుటుంబ జీవితం కానివ్వండి, ఆర్థిక పరమైన జీవితం కానివ్వండి, రాజకీయ జీవితం కావచ్చు, ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, ప్రతి రంగంలో మనిషికి మార్గదర్శకం చేయటానికి, దారి చూపటానికి కావలసిన ప్రాథమిక నియమాలను, నైతిక సూత్రాలను ఖురాన్ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి వాటిని మాటి మాటికి స్మరించుకోవటానికి, ఎందుకంటే మనిషికి దేవుడిచ్చిన ఒక గొప్ప వరం ఉంది, అదేంటంటే మరుపు. మర్చిపోతే మనిషి బతకలేడు. ఆ మరుపు వల్ల ఈ బోధనలు కూడా మర్చిపోతాడు. కాబట్టి వాటిని రిమైండ్ చేయటానికి ప్రతి సంవత్సరం రమదాను నెలలో ప్రతి ముస్లిం, జ్ఞానం ఉన్న ప్రతి ముస్లిం పూర్తి ఖురాన్ను మరొకసారి నెమర వేసుకొని వాటి ప్రకారం ఆచరించి ఒక ఉత్తమమైన మానవుడిగా చే మారే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకవేళ అతడు పేరుకు ముస్లిం అయి ఉండి ఏవైనా దుష్కార్యాలు చేస్తే అతడు జ్ఞానం లేదు, జ్ఞానం లేని వ్యక్తి అనుకోవటమే. ఇది ఖురాన్ యొక్క సంక్షిప్త పరిచయం. సోదర మహాశయులారా, పవిత్ర రమదాను నెలలో ముస్లిం సోదరులు ఎక్కువగా ఆచరించే మూడవ పని ఏంటిది అంటే అది జకాత్. జకాత్ ఇవ్వడం. జకాత్ అంటే మ్యాక్సిమం మన ఎంప్లాయీస్ ఉన్న ఉండి ఉంటారు, ఎంప్లాయీస్కి తెలుసు. ఎవ్రీ ఇయర్ మనం ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తాం కదా. జకాత్ అనే ఒక అరబీ పదానికి అర్థం ఏంటిది అంటే పరిశుద్ధపరచడం. ఏం పరిశుద్ధపరచడం అంటే ఒక ధనవంతుడు తన ధనాన్ని పరిశుద్ధపరచాలి. ఎలా పరిశుద్ధపరచాలి? తన సొమ్ములో నిరుపేదలు, బలహీనులు, వితంతువులు ఉన్నటువంటి వారి హక్కు, రైట్. ఇది ఇది రైట్గా చెప్తుంది పవిత్ర గ్రంథం. ఇది వారి హక్కు. ఆ హక్కును సృష్టికర్త నీకిచ్చాడు, నీవు స్వచ్ఛందంగా తీసి వారికి చేరవేయాలి. ఇలా చేరవేస్తేనే నీ ధనం పరిశుద్ధమవుతుంది అనే ఆజ్ఞను చాలా కఠినంగా చెప్పడం జరిగింది. ఇలా ధనవంతుడు ప్రతి సంవత్సరం తన ఆర్థిక లావాదేవీలను అంచనా వేసి ఓ లక్షకి ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలను తీసి తన ఇరుగు పొరుగు బంధువులలో ఉన్న నిరుపేదలకు ఇవ్వడాన్నే జకాత్ అంటారు. మరి ఇలా జకాత్ ఇవ్వడం ద్వారా కేవలం ధనాన్నే పరిశుద్ధపరచుకోడు, తన మనస్సును కూడా పరిశుద్ధపరచుకుంటాడు. ఎలా? నాది, నేను, నేనే ధనవంతుననే అహంకారం, గర్వం ఏదైతుందో దాన్ని తొక్కడం ద్వారా పరిశుద్ధపరుచుకుంటాడు. మరి ఈ జకాత్ సిస్టాన్ని మన ధార్మిక గ్రంథాలు ఎందుకు ఆ విధించాయంటే, జకాత్ సిస్టమ్ లేకపోతే ఒక ఆరోగ్య ఆర్థిక సమాజం ఏర్పడదు.
సోదరులారా, మన శరీరం గురించి మీకు అందరికీ తెలుసు. Blood twenty four hours circulate కావాలి బాడీలో. కాకపోతే ఏమైంది, ఈ చేయిలో బ్లడ్ ఆగిపోయింది అనుకోండి, కుళ్ళిపోద్ది, చేయి కుళ్ళిపోద్ది, చేయి తీసేయాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లనే ఈ సమాజం ఆర్థికంగా ఆరోగ్యంగా ఉండాలి అంటే మనీ అనేది ఒక్కాడ పోగుపడద్దు, అదేమైతుండాలి, సర్క్యులేట్ అవుతుండాలి, భ్రమిస్తూ ఉండాలి. అది ధనవంతుడు వద్దనే పోగుపడితే ఏమవుతుందంటే బలహీనులందరూ ఏకమై ధనవంతుడిపై దౌర్జన్యం చేసే రోజులు వస్తాయి. గతంలో జరిగినవి అవే మనందరికీ తెలిసిన విషయం. కాబట్టి ధనవంతుడు ఏదో దయ చూపుతున్నా నేను నేను చూసి ఇస్తున్నాను కాదు, హక్కుగా నీకు సహాయం చేయటం ద్వారా పుణ్యాలు సంపాదించుకునే అవకాశం కలిగింది అని ద ఏమంటారు, హక్కుగా ఇది వారికి ఇవ్వాలి. దీన్నే జకాత్ అంటారు. అయితే జకాత్ గురించి పవిత్ర ఖురాన్ ఏమంటుంది అంటే సోదరులారా, జకాత్ ఇవ్వటం ద్వారా మీ సంపద తరగదు, పెరుగుతుంది. మీరు ట్రయల్ చేసి చూడండి అంటుంది. ఏ విధంగానంటే నిత్యం ఒకప్పుడు ఒకప్పుడు మన ఇళ్ళలో బావులు ఉండే, ఇప్పుడైతే బోర్లు ఉన్నాయి. బోర్లో నీరు తోడపోతే ఏమవుతుందండి, వాసన వస్తుంది, మురికి మురికి అయి వాసన వస్తుంది. అదే బోర్లో మీరు ఎప్పటికప్పుడు నీరు తోడుతుంటే కొత్త ఊట వస్తూ ఉంటుంది, నీరు ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా మీరు మీ ధనంలో నుంచి నిరుపేదల హక్కును తీసి ఇచ్చినట్లయితే మీ ధనం పెరుగుతుంది, తరగదు, శుభం ఉంటుంది. ఈ జకాత్ వల్ల మన హృదయ కాఠిన్యత తగ్గిపోతుంది. ఏమంటారు, ధనం పోగు పడిపోవడంలో మనలో ఒక రకమైన అహంకారం వచ్చి హృదయం కఠినమైపోతుంది. ఎప్పుడైతే నిరుపేదకి సహాయం చేసి చూడండి, అప్పుడు లభించిన సంతోషం, సంతృప్తి ఎక్కడా లభించదు. ఇది ఆ జకాత్ యొక్క సిస్టమ్. ఇన్ని వరాలు అనుగ్రహించినందుకు, ఇన్ని గొప్ప గొప్ప అనుగ్రహాలు, గొప్ప గ్రంథాన్ని ఇచ్చినందుకు దానికి కృతజ్ఞతగా ముస్లిం సమాజం వేస్తుంది ఏం చేస్తుందంటే పవిత్ర రమజాను నెలలో చివరి పది రోజులలో బేసి సంఖ్యల రాత్రులలో జాగారం చేస్తుంది. జాగారం చేసి ఇంకొద్దిగా ఎక్కువగా ఆరాధన చేసి దేవుడికి కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఆ కృతజ్ఞత తెలియజేసినందుకు రివార్డుగా సృష్టికర్త ఏమిస్తున్నాడో తెలుసా? మీరు ఈ చివరి పది రోజుల్లో బేసి రాత్రుల్లో జాగారణ చేస్తే వెయ్యి నెలల కంటే ఎక్కువ ఆరాధన చేసిన పుణ్యం నేను మీకు ఇస్తాను అంటున్నాడు. దాన్ని అరబీ భాషలో లైలతుల్ కదర్ అంటారు. తెలుగులో మనకు ఘనమైన రాత్రి అని చెప్తారు, విలువైన రాత్రి. ఒక రాత్రి జాగరణ వెయ్యి నెలల కంటే విలువైనది అని. ఆ జాగరణ కూడా మనం ఎందుకు చేస్తాము? కృతజ్ఞతగా, థ్యాంక్ఫుల్గా, ఇన్ని వరాలు ఇచ్చినందుకు అని. ఇది పవిత్ర రంజాన్ యొక్క గొప్పతనం. కాబట్టి ఆ సోదర మహాశైలారా, ఈ రంజాన్ యొక్క గౌ రంజాన్ నెల యొక్క గౌరవాన్ని మనందరం అర్థం చేసుకొని దాని ప్రకారం ఆచరిద్దాము. పొగడ్తలకు ప్రశంసలకు పూర్తిగా అర్హుడు ఆ సృష్టికర్త మాత్రమే అనే వాక్యంతో నా ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను. మీ విలువైన సమయాన్ని కేటాయించి వినే అవకాశం కల్పించినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వా ఆఖిర్ దావానా అనిల్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.